Hello అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి స్పెషల్గా boondi laddu ఎలాగ చేయాలో చూద్దాము. ఈ boondi laddu అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మిఠాయి షాప్లో ఎలాగ దొరుకుతుందో అలాగే వస్తుంది. ఎక్కడ వీడియోను కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే పర్ఫెక్ట్ కొలతలు ఎలాగ ఉండాలి రౌండ్ లడ్డు చేయటానికి, అలాగే మంచి సువాసనతో ఏమి వేస్తే మనకు లడ్డు అనేది వస్తుంది, బూందీకి చక్కెర పాకము ఏ కన్సిస్టెన్సీతో పడితే మనకు boondi చక్కగా పీల్చుకుంటుంది, అలాగే boondi వేసేటప్పుడు మనకు ఏ కన్సిస్టెన్సీతో పిండిని కలిపితే మనకు ముత్యాల్లాంటి boondi మనకు ఆయిల్లో డ్రిప్ అవుతుంది, చక్కెర పాకం కూడా మనకు ఎక్కడ షుగర్ క్రిస్టల్స్ ఫామ్ అవ్వకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో ఉంటుంది. అలాగే మనకు కొండ లడ్డు లాంటి మిఠాయి షాపు లాంటి వాసన లడ్డులో రావాలి అంటే ఏం కలపాలి అనే దాని గురించి ఈ వీడియోలో చూపిస్తాను. దీనికోసమని నేను శనగపిండిని ముందుగా జల్లించి పెట్టుకున్నాను. జల్లించిన శనగపిండిలో రెండు కప్పుల వరకు అంటే అర కిలో వరకు ఉంటుందండి ఈ శనగపిండి. అది తీసేసుకొని అందులో baking soda one fourth tea spoon వేసేసుకొని ఇదంతా పిండిలో కలిసేట్టుగా చేసేసుకొని వాటర్ వేసేసుకునేసి దోశ పిండి కంటే కొంచెము పల్చని కన్సిస్టెన్సీతో ఉండేట్లు పిండిని కలుపుకోవాలి. నీళ్ల క్వాంటిటీ అనేది ఇంత అని చెప్పలేము, ఎందుకంటే పిండిని బట్టి ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు. అందువల్ల మీరు ఈ దోశ పిండి కన్సిస్టెన్సీ కంటే మనకు కొంచెం పల్చగా ఎలాగ ఉండాలి అంటే ఈ వీడియోలో చూపించినట్టు ఈ కన్సిస్టెన్సీతో ఉండాలన్నమాట. తర్వాత మనము ముందుగా ఆయిల్ వేడి చేసేసుకోవాలి. కొద్దిగా boondi వేసేసుకునేసి చూస్తే మనకు ఆయిల్ కాగింది లేనిది తెలుస్తుంది. అందులో ఈ విధంగా boondi గరిటెను పెట్టేసుకునేసి మనము మరీ ఎక్కువ హైట్లో పెట్టకూడదు, అప్పుడు మీకు బూందీకి తోకలు అనేది వచ్చేస్తుంది. ఆయిల్కి జస్ట్ మనకు వన్ ఇంచి పైన ఉండేట్లుగా పెట్టేసుకునేసి పిండి ఇందులో వేసేసుకునేసి ఆయిల్లో boondi పడేటప్పుడు కొంచెం గ్యాప్ ఉండేటప్పుడు ఈ boondi గరిట అనేది తీసేసేయాలి. ఎందుకంటే boondi అనేది కొంచెం ఉబ్బుతుంది కాబట్టి ఆ స్పేస్ అనేది ఆయిల్లో బూందీకి కావాల్సి వస్తుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత దీన్ని ఒకటికి రెండు సార్లు కలపాలి. ఈ boondi గరిట అనేది మా అత్తయ్య గారిదండి. ఇది ఇది దాదాపు ఒక అరవై డెబ్బై సంవత్సరాలైనా ఉంటుంది. ఆవిడ ఎప్పుడు చేసిన బూందీని ఈ గరిటెతోనే చేసేవాళ్ళు. నేను ఈ మధ్య ఈ గరిటెని నేను తెచ్చేసుకున్నాను. ఇవి మనకు boondi షాపుల్లో కూడా, మనకు బయట హార్డ్వేర్ షాపుల్లో కానీ తర్వాత స్టీల్ సామాన్ల షాపుల్లో కూడా మనకు ఈజీగా అవైలబుల్లో వివిధ రకాల షేపుల్లో దొరుకుతుంది. మీరు తెచ్చేసుకొని చేసుకోవచ్చు. అలాగ లేదు అంటే నార్మల్ మనము అట్లకాడ ఉంది కదా, దాంతో కూడా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఎక్కడా మనకు బూందీకి తోకలు అనేది రాలేదు. ఈ కలర్ వచ్చేంత వరకు మాత్రమే మనము ఫ్రై చేయాలన్నమాట.
ఫ్రై చేసేసుకొని boondi అంతా కూడా ఇందులో వేసేసుకునేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చక్కెర పాకం చేసుకుందాము. చక్కెర పాకానికి నేను రెండు కప్పుల శనగపిండి తీసుకున్నాను కదా, ఒకటిన్నర కప్పుల చక్కెర వేసేసుకునేసి ఒక పావు కప్పు మాత్రమే నీళ్లు వేయాలి. వేసేసుకొని దీన్ని మీడియం టు లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ పాకాన్ని మనము పట్టేసుకోవాలన్నమాట. ఎక్కువ మరీ ముదురు పాకం రాకూడదండి. ఈ పాకం వచ్చినప్పుడు కొద్దిగా ఎలైచీ పౌడరు, అలాగే పచ్చకర్పూరం అవైలబిలిటీ ఉంటే వేయండి, లేదంటే అవసరం లేదు. కాకపోతే మంచి వాసన అనేది మనకు మిఠాయి షాప్లో ఎలాగ వస్తుందో అలాగే వస్తుంది లడ్డూకి. ఈ కన్సిస్టెన్సీ చూడండి, నేను ఒకసారి ఇలా చూపిస్తాను. ఇంత మాత్రమే ఉండాలి. ముదురు పాకం వచ్చిందంటే మీకు లడ్డు చుట్టడం కష్టమైపోతుంది. అంతే, దీన్ని ఆపేసి వేడి వేడిగా చక్కెర పాకం ఉన్నప్పుడే మనము ఈ వేయించి పెట్టుకున్నటువంటి బూందీలో వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేడివేడిగా వేయటం వల్ల boondi అనేది చక్కెర పాకాన్ని బాగా పీల్చుకుంటుంది. అట్లకాడతో ఈ విధంగా మెల్లగా దీన్ని బూందీని నలగకుండా ఈ విధంగా కలిపేసి మూత పెట్టేసి ఒక అరగంట నుంచి గంట పాటు అలాగే వదిలేసేయండి. తర్వాత జీడిపప్పు, కిస్మిస్ నేను నెయ్యిలో వేయించి పెట్టుకున్నాను, అది ఇందులో వేసేసుకునేసి మళ్ళీ మనం అట్లకాడతోని boondi నలగకుండా మెల్లగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపినప్పుడు ఈ విధమైనటువంటి తడి ఉంటుంది, ఏం పర్వాలేదు, అది ఉంటేనే మీకు లడ్డు అనేది బాగా వస్తుంది. మీరు లడ్డు చుట్టేటప్పటికి అది ఆ చక్కెర పాకం అంతా ఇంకా పీల్చేసుకుని డ్రైగా తయారవుతుందన్నమాట. మనము కొద్దిగా ఈ చేతికి కొద్దిగా మన అరచేయంత పిండి తీసేసుకునే, పిండి కాదండి సారీ, ఈ boondi తీసేసుకునేసి ఈ విధంగా చుడుతూ వచ్చేసామంటే మనకు గుండ్రని లడ్డూలు వచ్చేస్తాయి. ఇంకొక లడ్డు చుట్టడం కూడా మీకు చూపిస్తాను చూడండి. అరచేయంత ఈ boondi తీసేసుకునేసి గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా చేసామంటే చాలా ఈజీగా మీకు గుండ్రని లడ్డు అనేది వచ్చేస్తుంది. అంతే అండి, మన స్వీట్ షాప్ స్టైల్లో లడ్డు రెడీ అయిపోయింది. ఈ లడ్డు చేయటము కొన్ని కొలతలు తెలుసుకునేసి టిప్స్ తెలుసుకుంటే మీరు కూడా చాలా ఈజీగా ఇంట్లోనే సంక్రాంతికి లడ్డు చేసేసుకోవచ్చు. ఈ లడ్డు అనేది మీకు ఎలాగ వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. మీకు ఒక లడ్డూను కూడా ఇలా తుంచి చూపిస్తాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. Thanks for watching.